ఒక యవనస్తుడు చక్కగా పెళ్లి చేసుకున్న తరువాత తన భార్యకు ఊహించని రుగ్మత వచ్చింది. రోజు రోజుకి క్షీణించిపోతుంది. చివరికి ఈ యవనస్తుడికి ఇంకా చికాకు వేసి నీరసించిపోయి, ఈమెతో నేను కాపురం చేయలేను, జబ్బుది, విడాకులు ఇచ్చేస్తే మంచిదని తన పడగదిలో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అంతలో అతనికి ఊహించిన రీతిగా తల్లిదండ్రుల యొక్క ఫోటో అక్కడ కనిపించింది. అప్పుడు అతని యొక్క నాన్న వాళ్ళ అమ్మని రోగముతో ఉన్నప్పుడు ఎలా చూసుకున్నాడో జ్ఞాపకం వచ్చింది. ఈ యవనస్తుడి యొక్క తల్లి చెస్ట్ క్యాన్సర్ ద్వారా ఆరు సంవత్సరాలు మంచాన పడి ఉంది. ఒకరోజు రాత్రి అమ్మ గదిలో చప్పుడైతే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ మంచం మీద తల్లి పడుకుని ఉంది, ప్రక్కనే నాన్న కూర్చుని ఉన్నాడు. తొందరపడి అడిగాడు, నానా అమ్మకి ఏదైనా సీరియసా, ఏమైనా డేంజర్లో ఉందా? అప్పుడు తండ్రి అన్నాడు, లేదు నాయనా, అమ్మ నిద్రపోతుంది, లేస్తే ఏమైనా కావాలంటాదేమని ఎదురు చూస్తున్నా. డాడీ, నీ ఇంటిలో మంచి సాక్ష్యమే. ఎప్పుడైతే యవనస్తుడికి ఇది జ్ఞాపకం వచ్చిందో, మా నాన్న మా అమ్మను చూసుకున్నట్టుగానే నా భార్య నేను చూసుకుంటానని మనసు మార్చుకున్నాడు. చివరి వరకు నమ్మకముగా ఉన్నాడు. ప్రారంభించు సాక్ష్యం నీ ఇంటిలోనే. ఇది తండ్రికి మాత్రమే కాదు, నీ యొక్క ఇంటిలో తల్లిగా కూడా నీ సాక్ష్యం చాలా అవసరం.